వేదిక మీద ఉన్న పెద్దలు, ఈనాటి కార్యక్రమం నక్క ఓం ప్రకాష్ గారు నిర్వహించినందుకు చాలా సంతోషం. ఒకటే కులం ఒకటే సంఘం అనే నిదానంతో అందరు ముందుకెళ్తున్నారు. ఇప్పుడు కాపు అనేది, మున్నూరు కాపు అనేది సంఖ్యాబలం ఎక్కువ, మన సంఖ్య ఎక్కువ, కాంపిటీషన్ ఎక్కువ, కరోడుపతులు ఉన్నారు, పైసలు ఉన్నారు.
తెచ్చుకోలే.
కానీ నక్క ఓం ప్రకాష్ అన్న ఎక్కడో అమెరికాలో ఉండి పేద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించడం చాలా గొప్ప మనసు.
మేము బయట తీసుకున్నాం. దేనికి ఆర్గనైజేషన్?
అదేవిధంగా ఇంతమందిని గ్యాదర్ చేశారు. ఇప్పుడు మనం అందరినీ అందరూ ఒకరొకరు గుర్తుపడుతున్నాం, మాట్లాడుకోం. కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఇప్పుడే నేను 10 నిమిషాల ముందు అన్నతో పరిచయమైన నక్క ప్రకాష్ అన్నని, ఎందుకంటే అమెరికాలో ఉంటాడు, పరిచయాలతో పని అవుతాయి. ఇప్పుడు నేనున్న హైదరాబాద్ జిల్లా ప్రెసిడెంట్, హైదరాబాద్లో ఏదైనా పని కావాలి, హాస్పిటల్స్ ఏ హాస్పిటల్స్ అయినా పని కావాలంటే నేను చేసి పెడతా. అన్ని హాస్పిటల్ పిఎన్ పడే మన మున్నూరు కాపు, అతను పెద్ద డాక్టర్, ఒక ఫోన్ చేస్తే బిల్ తక్కువ చేస్తాడు. అంటే పని రకంగా, డబ్బు రకంగా అన్ని పనులు కావాలి మనకు. వేదిక మీద ఉన్న వాళ్ళతో మనం అందరు పని చేసుకోవాలి. వ్యాపారవేత్తలకు టైం ఉండదు. కొంచెం ఇప్పుడు ఇంత టైం తీసిన ఒక 50 మంది పైగా వచ్చారంటే వాళ్ళ టైం చాలా ఇంపార్టెంట్. ఇంత టైంగా షార్ప్గా రావడం, 9 o'clock అంటే 9 o'clock రావడం చాలా ఇంపార్టెంట్. టైం is చాలా ఇంపార్టెంట్. అందులో కంటిలో ఉన్న వాళ్ళైతే గంట గంట ఏంటి అనేది ఆలోచిస్తారు, మనం ఆలోచించాం. కానీ మన దగ్గర కూడా కాపుల చాలా ఐక్యత రావడం జరుగుతుంది. మనం ఏదంటే సేవాభావాలు అన్న చెప్పినట్టు ఇప్పుడు ఓంప్రకాష్ అన్న గురించి చెప్పి ఏంది, కోవిడ్ సమయంలో హెల్ప్ చేసిండు, అమెరికాలో ఉండి ఇండియాకి రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు అలా పేద బలహీన వర్గాలకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఇవన్నీ? పైస అనేది వాళ్ళు ఉంటుంది, రేపు పోతుంది. మనిషి అనేది శాశ్వతం కాదు, మనిషి శతాబ్దం బతకడు. ఉన్న రోజులు సేవా కార్యక్రమం మనకున్నంత, మనం కరోడ్పతి అవసరం లేదు, ఏదో రీతంగా ఏదో ప్రకారంగా మనం హెల్ప్ చేయాలి. ఇక్కడ ఈ మీటింగ్లో ఏంది మనం తెలుసుకుంటే ఒకరికొకరు మనం హెల్ప్ చేసుకోవాలి. మన కాపులను, మున్నూరు కాపులను పైకి తీసుకురావాలి. మన పిల్లలు బయట ఉండే కమ్యూనికేషన్ ఇవన్నీ చేసుకోవాలి. మాట్లాడడం చాలా ఉంది కానీ టైం లేదు భావంలో మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాలను మన కాపులను పైకి తీసుకురావాలని కోరుతున్నాను. Thank you. జై తెలంగాణ.